Vishal, varalakshnmisharathkumarలు మంచి స్నేహితులు కాగా రీసెంట్గా varalakshnmisharathkumar తన తాజా ప్రియుడితో నిశ్చితార్థం చేసుకుంది. ఇక విశాల్ అయితే ఆమె కంటే ముందే హైదరాబాద్కు చెందిన అనీషా రెడ్డితో నిశ్చితార్థం చేసుకున్నారు. ఆమె కూడా నటి కావడంతో ఇద్దరికీ బాగానే మ్యాచ్ అయింది. ఆ తర్వాత ఏమైందో ఏమో కానీ అనీషా రెడ్డికి వేరే వ్యక్తితో పెళ్ళైపోయింది. విశాల్తో ఎంగేజ్మెంట్ చేసుకుని వేరే బిజినెస్ మ్యాన్ని పెళ్లి చేసుకుని అప్పట్లో షాక్ ఇచ్చింది అనీషా రెడ్డి. రత్నం సినిమాతో ప్రేక్షకులను అలరించడానికి సిద్ధమయ్యారు యాక్షన్ హీరో విశాల్. ఈ చిత్రానికి తమిళ స్టార్ దర్శకుడు హరి దర్శకత్వం వహించడంతో మంచి అంచనాలు ఏర్పడ్డాయి. దానికి తోడు దేవిశ్రీ మ్యూజిక్ ఈ సినిమాకు ప్లస్ అయింది. విశాల్ దేవిశ్రీ కాంబోలో తొలి చిత్రం ఇదే కావడం విశేషం. గత పంతొమ్మిదేళ్లుగా దేవిశ్రీతో తన సినిమాకు మ్యూజిక్ కొట్టించడానికి విశాల్ ప్రయత్నాలు చేస్తుండగా ఎట్టకేలకు ఇప్పుడు రత్నం సినిమాతో సెట్ అయింది. కాగా ఈ సినిమా ప్రమోషన్స్లో భాగంగా మీడియాతో ముచ్చటించిన విశాల్ చిత్ర విశేషాలతో పాటు తనపై వచ్చిన రూమర్లు, ఏపీ పాలిటిక్స్, పర్సనల్ లైఫ్, పెళ్లి తదితర విషయాలపై కూడా స్పందించారు. వచ్చే ఎన్నికల్లో జగన్ మళ్లీ అధికారంలోకి వస్తారని చెప్పిన విశాల్ ఎన్నో ఏళ్లుగా పెండింగ్లో ఉన్న తన పెళ్లి గురించి క్లారిటీ ఇచ్చారు.
తన పెళ్లి గురించి మాట్లాడుతూ తన మాజీ ప్రేయసి varalakshnmisharathkumar ప్రస్తావన తీసుకొని రావడం విశేషం.
ఇంతకీ విశాల్ ఏమన్నారంటే, నా పెళ్లి గురించి కూడా చాలామంది అడుగుతుంటారు. పెళ్లి అనేది జరగాల్సిన టైంలోనే జరగాలి. నేను ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవాలంటే ఆ అమ్మాయిని సంతోషపెట్టాలి. ఆమె కోసం టైం కేటాయించాలి. నేను నైన్ టు సిక్స్ షూటింగ్ చేసుకుని ఇంటికి వెళ్ళి ఫ్యామిలీని చూసుకునే టైప్ కాదు. నాకంటూ బాధ్యతలు ఉన్నాయి. నాకు అమ్మాయికి టైం ఇచ్చే అవకాశం దొరికితే తప్పకుండా పెళ్లి చేసుకుంటాను. అది ఖచ్చితంగా జరుగుతుంది. దేవుడు దారి చూపిస్తుంటాడు. నా పెళ్లికి కూడా దారి చూపిస్తాడు. పందెంకోడి సినిమాలో నాతో పాటు నటించిన varalakshnmisharathkumar కూడా ఇటీవల పెళ్లి ఫిక్స్ అయింది. ఆమెకు కంగ్రాట్స్ చెప్పాను. వరుకి పెళ్లి ఫిక్స్ కావడం నాకు చాలా సంతోషంగా ఉంది. నాకు టాలెంట్ ఉంది కానీ ఎవరూ అవకాశం ఇవ్వడం లేదని ఆమె మొదట్లో చాలా బాధపడేది. కానీ ఇప్పుడు ఆమెకు థియేటర్స్లో చప్పట్లు కొడుతున్నారంటే చూశావా వరు, మనకి అవకాశం వస్తుంది, వెయిట్ చేయాలి అని చెప్పాను. ఆమె కెరీర్ పరంగా ముందుకు వెళ్తుంది. దేనికైనా టైం రావాలి. నా పెళ్లి కూడా అంతే అంటూ చెప్పుకొచ్చారు విశాల్.